ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ విష్ణు సహస్రనామంలోని ఇరవై తొమ్మిది, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి శ్లోకాల యొక్క అర్థాలను తెలుసుకుందాం. ఇరవై తొమ్మిదవది భూతాది. భూతాద్యుడని అర్థం అన్నమాట. అంటే అన్ని భూతములకు ఆది కారణమని గ్రహించాలి. పృథ్వీ, నిప్పు, తేజస్సు, వాయువు, ఆకాశములే పంచభూతములకు ఇవి జడభూతములు, ప్రాణులకు ఇవి చైతన్యభూతములు. అదే పరమాత్మ. భగవద్గీత నాలుగవ అధ్యాయంలో అర్జున, ఈ నిష్కామ కర్మయోగం మొదట నేను సూర్యుడికి చెప్పాను, సూర్యుడు మనువుకు చెప్పాడు, మనువు ఇక్ష్వాకునికి చెప్పాడు అని అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. అప్పుడు అర్జునుడు ఇలా అడుగుతాడు, నీకన్నా ముందు సూర్యుని జన్మి జన్మ ఉంది కదా, నీవేమో సూర్యుని తర్వాత వాడవు కదా, నీవు సూర్యునికి ఎలా ఉపదేశించావో నాకు అర్థం కావడం లేదు. అర్జునుడు ఈ మాటలు విని శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, బహుని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. అనగా గీతలోని ఇది నాలుగవ అధ్యాయంలోని ఐదవ శ్లోకం. దీని అర్థం ఏంటంటే, ఓ అర్జున, నీకు నాకు అనేక జన్మలు గడిచిపోయాయి. ఓ పరం తప అర్జున, ఆ జన్మలన్నీ నాకు తెలుసు, కానీ నీకవి తెలియవు కదా, అందుకే నీవు ఇలా ప్రశ్నిస్తున్నావు. భగవంతుడు ఆది అనంతుడు, అనంతమైన వాడు. ఆది అయిన ఆయనకు అన్నీ తెలిసి ఉంటాయి. మధ్య వచ్చిన వారికి కొన్ని మాత్రమే తెలిసి ఉంటాయి. అందుకే భూతాదిహి అన్న నామం భగవంతుడికి సార్థకత ఏర్పడింది అని ఇక్కడ వివరిస్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఇక ముప్పయో నామం నిర నిధిరవ్యయ. అవ్య అవ్యయనిధి అని భగవంతునికి మరొక నామం ఉంటుంది. అంటే తరగని నిధి అన్నమాట. అంటే తరగని గని అని కూడా అర్థం వస్తుంది. అక్షయ నిధి అని అర్థం. క్షయం కానిది అక్షయమే కదా. భగవంతుడు అన్ని ఉన్న మహాశక్తి. ఆది మధ్యాంతలోయుడైన పరమాత్మలో లేనిదే లేనిదేమీ లేదు కదా. ఈ జడశక్తి లేవై పోతున్నప్పుడు అన్ని భగవంతునిలోనే ఉంచబడతాయి. జడమో చైతన్యమో ఏదో ఒకటి రూపుదిద్దుకున్నప్పుడే కదా మళ్ళీ ఆ అవ్యయ నిధి నుండి గ్రహించవలసి వస్తుంది. భౌతికంగా ఎంతో కృషి చేసి సామాజిక సంక్షేమ నిమిత్తం తమవైన దర్శనాల్ని, సిద్ధాంతాల్ని అందించిన మహానుభావులను జ్ఞాననిధి అంటారు. మేధానిధి అని కూడా అంటారు. వెలుగుకు, జ్ఞానానికి, చీకటికి, పదార్థాలకు, ప్రకృతికి అన్నింటికీ తరగని మూలనిధి ఆ అవ్యయనిధి పరమాత్మయే కదా. అణువు నుండి బ్రహ్మాండం వరకు అంతటా భగవంతుడే ఉన్నప్పుడు ఏది గ్రహించినా భగవంతుడిదే అవుతుంది కదా. అలా స్వీకరిస్తే ఏదైనా తరిగినట్లు అనిపిస్తుందా? పైగా పెరిగినట్లే అనిపిస్తుంది కదా. సముద్రం నుండి ఒక గ్లాసు నీళ్లు తీసుకుంటే సముద్రానికి ఎలాంటి తరుగు ఉంటుంది? జలనిధికి తీసుకున్న నీళ్లు ఏదో ఒక విధంగా మళ్ళీ సముద్రంలో కలిసిపోతాయి కదా.
సముద్రానికి ఎలాంటి కొరత ఏర్పడుతుంది దీనివల్ల. అలాగే ఇంకో విషయాన్ని మనం పరిశీలిస్తే ఏకోహం బహుశ్యామహ బహుశ్యామ, నేను ఒక్కడినే అనేకం అవుతాను అని భగవంతుడు ఇంత జీవసృష్టిని సృష్టించాడు, విస్తరించాడు, ఇంకా విస్తరిస్తూనే ఉన్నాడు. ఇలా విస్తరించడం వల్ల భగవంతునికి తరగనిదేమున్నది? ఏమీ లేదు. పైగా జీవకోటి పెరగడం అంటే భగవంతుడే పెరిగినట్లుగా అనిపిస్తుంది కదా. ఇలాంటి అవ్యయ నిధిని మనలో పెట్టుకొని, మన పక్కన పెట్టుకొని, అంతటా పెట్టుకొని వేటి వేటికో దేనికోసమో వెంపర్లాడడం అనేది మంచిది కాదని గ్రహించి శాంతియుతంగా జీవనం కొనసాగించాలి మానవుడు. ఇక ముప్పై ఒకటో నామము సంభవ. సంభవించుట అనగా సంభవించడం అనగా పుట్టడము, అవతారం ఎత్తడము అనే అర్థాలు కూడా వస్తాయి. అయితే భగవంతుడు స్వయంగానే పుడతాడు, ఎవరి ప్రమేయం కూడా ఉండదు. ఇక్కడ దుష్టులున్నారు, వారిని సంహరించాలి, ఇక్కడ శిష్టులున్నారు, వారిని రక్షించాలి అని భావించి వెంటనే అక్కడకు ఉద్భవిస్తాడు, అక్కడ పుడతాడు, అవతారం ఎత్తుతాడు. మానవ శక్తికి సాధ్యం కాని ప్రతి పని పరీక్ష అనంతరం దాన్ని సాధ్యం చేసి చూపడానికి భగవంతుడు ఆవిర్భవిస్తాడు. తాను ఆవిర్ ఆవిర్భవించి వ్యవహరించిన ప్రకారంగా మనిషికి మనిషి వ్యవహరించినట్లయితే సాధ్యమవుతుంది అని నిరూపించడానికే భగవంతుడు పుడతాడు, అవతరిస్తాడు. అందుకే రాముని వలె నడుచుకోవాలి, రావణుని వలె నడుచుకోరాదని పురాణాలు తెలిపాయి, సందేశాలు కూడా ఇచ్చాయి. తన జ్ఞానశక్తి చేత ప్రపంచం గురించి అవతారం ఎత్తడం వల్లనే సంభవుడు సంభవ అనే పేరుతో పరమాత్మను మనం పిలుచుకుంటున్నాం, కొన్ని ఆరాధిస్తున్నాం. మన తెలుగు రాష్ట్రాల్లో స్వయంభూ దేవాలయాలు చాలా ఉన్నాయి. అక్కడ ఉన్న విగ్రహం కానీ లింగం కానీ స్వయంగా వెలిసిందన్నమాట. ఎవరు ప్రతిష్ఠించింది కాదు, ఎవరి ప్రమేయం లేకుండా వెలిసిన దాన్నే స్వయంభూ అంటారు. ఇలాంటిదే సంభవ అన్నది కూడా. స్వయం శక్తి సంపన్నుడైన భగవంతుడు స్వయంగా జన్మించడం వల్లనే సంభవుడనే నామం వచ్చింది కదా. దాన్ని ఒక లౌకిక విషయంతో సమన్వయం చేస్తే విషయం పూర్తిగా మనకు బాగా అర్థమవుతుంది. ఇంకా విపులంగా ప్రభుత్వ రంగంలో చాలా శాఖలు ఉంటాయి. ఆ శాఖల్లో రోడ్లను నిర్మించే శాఖ కూడా ఒకటి ఉంటుంది. అవి రోడ్లు మాత్రమే బాగు చేస్తాయి, సంరక్షిస్తాయి. వర్షం కారణంగా గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు గుంతలు పడి పాడైపోతుంటాయి కదా వర్షాకాలంలో. పాదచారులు, వాహనచారులు వారు అక్కడ నుండి పక్కకు దిగి మెల్లగా అవతలి రోడ్డుకు చేరుకో చేరడానికి ఎన్నో కష్టాలు పడతారు, ఎన్నో ఇబ్బందులు పడతారు. అలా ఇబ్బందులు పడి దాటుతున్నా ఎవరూ పట్టించుకునే నాథుడే ఉండడు. కొన్ని రోజుల తర్వాత ఆ ఆ దారిలో ఆ డిబా ఆ శాఖకు సంబంధించిన ఒక పెద్ద ఆఫీసర్ ఒక అతను కారులో ఆ దారి ఆ రహదారి గుండా ప్రయాణించాల్సి వస్తుంది. ఆ రోడ్డు దుస్థితి స్వయంగా చూస్తూ చూడమే కాక తన కారు అవతలి వైపుకు వెళ్ళడానికి కలిగిన ఇబ్బందిని కూడా అతను అర్థం చేసుకోగలుగుతాడు. వెంటనే తన డైరీలో ఈ విషయం ప్రతిరోజు రాసుకునే డైరీలో ఆ విషయాన్ని రాసుకుంటాడు. ఈ రోడ్డును వెంటనే రిపేర్ చేయాలనే విషయాన్ని ఆ మరుసటి రోజు నుండే ఆ పని మొదలు పెట్టిస్తాడు. వెంటనే ఆ రోడ్డు బాగు పరుస్తాడు. ఎవరూ పట్టించుకోలేదు, ఎవరి వల్లనూ కాలేదు, కానీ ఆ అధికారి వల్ల మాత్రమే అయింది. ఆ అధికారి ఇది తన సంబంధించిన శాఖకు సంబంధించిన విషయం అనే విషయాన్ని పట్టించుకోవడం వల్లనే ఈ రోడ్డు బాగు జరిగింది కదా, కాబట్టి అతను ఆ రోడ్డును రిపేర్ చేయించాడు. అదేవిధంగా పరమాత్మ ఈ ముల్లోకాలను తనవిగానే భావిస్తాడు. తనవే అనే భావంతో అతను ఉంటాడు కాబట్టి అలా భావించినందువల్లే సంభవం సంభవం కల్పిస్తాడు. ఆవిర్భవించి వాటిని మనుషులను ఒక చక్కని సక్రమ మార్గంలో ఉంచగలుగుతాడు. గీతలోని ఈ క్రింది శ్లోకం ప్రపంచంలోని అందరికీ తెలుసు, అయినా ఒకటి ఇక్కడ తెలుపుతున్నాం. పరిత్రాణాయ సాధునాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. భగవద్గీతలోని నాలుగవ అధ్యాయంలోని ఎనిమిదవ శ్లోకం అన్నమాట ఇది. అంటే సజ్జనులను రక్షించడానికి, దుర్జనులను శిక్షించడానికి, ధర్మాన్ని స్థాపించడానికి యుగ యుగాల్లోనూ నేను ప్రతిసారి పుడుతుంటాను. యుగ యుగాల్లోనే కాదు, క్షణ క్షణంలోనూ పరమాత్మ సంభవ సంభవము ఆవిర్భావము జరుగుతూనే ఉంటుంది. మాయలో, అజ్ఞానంలోనూ, ఆ విద్యలో, ఆ కర్మలో, కుకర్మలో, అన్యాయంలో, అక్రమాల్లో, అవినీతిలో, అంధకారంలోనూ కొట్టుకుపోతున్న ప్రతి జీవిని, ప్రతి ప్రాణిని ఆయా కాలాల్లో కర్మ కర్మపాకాలను బట్టి వారి యొక్క కర్మలను అనుసరించి ఉద్ధరించడానికి పరమాత్మ అవతారం ఎత్తుతూనే ఉంటాడన్నది ప్రత్యక్ష సాక్ష్యం. ఇక ఆ తర్వాత ముప్పై రెండవది తర్వాత వీడియోలో చూస్తాం. శుభమస్తు.